హలో అండి, welcome back to our channel. చూడండి, ఏంటా బ్రెడ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? బ్రెడ్తో అయితే పకోడీ అయితే చేస్తున్నానండి. చాలా టేస్ట్ అయితే ఉంటాయి పకోడీ అయితే. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా వేడివేడిగా ఇలా పకోడీ అయితే చేసి పెట్టాను. ఇందులో అయితే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేయాలి. చూడండి, బయట ఏమో వర్షం పడుతుంది. ఇలా వేడివేడిగా పకోడీలు వేసుకుని అయితే తిన్నాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఇంకా ఈ మిశ్రమంలోకి అయితే ఒక కప్పు శనగపిండి అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా శనగపిండి వేసాక ఇంకా 2-3 టేబుల్ స్పూన్స్ అయితే బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. చూడండి, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాక మన టేస్ట్కి సరిపడినంత సాల్టు, చూడండి సాల్ట్ అయితే వేసేసాను. ఇందులోకి అయితే కొంచెం కారం అయితే వేసుకోవాలి. నేనైతే కొద్దిగానే వేసాను, మా పిల్లలు తింటారు కదండి, అందుకోసమని మీ టేస్ట్కి సరిపడినంత కారం అయితే వేసేసుకొని మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేస్తూ బాగా మెత్తగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా పకోడీలా వేసేసుకోవచ్చు. పిండిని అయితే పక్కన పెట్టేసి ఒక బాండీ తీసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. బాండీ అయితే తీసేసుకొని అందులో ఆయిల్ పోసి హీట్ అయితే చేసుకుంటూ ఉన్నాను. చూడండి, ముందు పక్కన పెట్టుకున్న పిండిని అయితే తీసేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఆయిల్ బాగా హీట్ అయినాకే వేయాలండి. చూడండి, ఇలా ఆయిల్ బాగా హీట్ అయిపోయినాక చిన్న చిన్న పకోడీలా అయితే వేసుకోవాలి. చిన్నగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద పెద్దగా వేసుకుంటే లోన అయితే డీప్ ఫ్రై అయితే అవ్వవు. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే అయితే బాగా క్రిస్పీగా అయితే ఫ్రై అవుతాయి. చూడండి, ఇంకా ఆయిల్ మొత్తంలో ఇలా చిన్న చిన్న బాల్స్గా అయితే చేసి అయితే వేసుకోవాలి. చూడండి, తొందరగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తాయి. చూడండి, బాగా అయితే డీప్ ఫ్రై అయితే అవుతున్నాయి. టేస్టీ టేస్టీ బ్రెడ్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. మా పిల్లలైతే రోజు అడుగుతూ ఉన్నారు. మా పెద్ద పాపకైతే స్కూల్లో చెప్పారంట బ్రెడ్ పకోడీ చేయటము. ఇంకా ఆ రోజు నుంచి అడుగుతూనే ఉంది. నేనైతే చేస్తాలే చేస్తాలే అంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు ఎలానో ఇంట్లో బ్రెడ్ అయితే ఉంది, సరేలే అని చెప్పి పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక అయితే ఇలా అయితే బ్రెడ్ పకోడీ చేసి పిల్లలకైతే పెట్టాను. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా మరీ డీప్ ఫ్రై అయిపోతే బ్లాక్ అయితే అయిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చాకైతే పక్కకైతే తీసుకోవాలి. ఇంకా పిండినంతా ఇలానే పకోడీలో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ బ్రెడ్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.